చేసి ప్రేక్షకుల వరకు తీసుకెళ్తూ ఉంటారు అనమాట. ఇంకా కొంచెం సేపటి తర్వాత మైక్ ఇవ్వాలి బన్నీవాస్ గారికి, కాకపోతే ఆయన ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేలా ఉంది, అందుకని సో ఆలస్యం చేయకుండా బన్నీవాస్ గారికి మైక్ ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. బన్నీవాస్ గారు, ఓవర్ టు you.
అంటే యాక్చువల్లీ ఈ మధ్యలో చాలా గ్యాప్ ఇచ్చాను. అంటే నా కూతురు ఒకటే డైలాగ్ కొట్టింది, you are more than stages on the ఇంట్లో కన్నా కూడా స్టేజెస్ మీద ఎక్కువ ఉంటున్నావు అని చెప్పి. సో నాకు అర్థమైంది కొంచెం బ్రేక్ ఇవ్వాలని, ఎందుకంటే కూతురు చెప్తే డాడీలు కంపల్సరీ వినాలి కాబట్టి. అండ్ ఈరోజు నిజంగా అంటే ఈ స్టేజ్ నాకన్నా కూడా వంశీకి నేను నిజంగా ఈ స్టేజ్ మీద ఎక్కువ ఇవ్వాలి 100%. ఎందుకంటే ఈ పిక్చర్ ఫస్ట్ నుంచి కూడా వంశీ ఇన్వాల్వ్ అయ్యి తను కథతో పాటు ఈ టీంతో పాటు మన ప్రొడ్యూసర్ రెడ్డి గారితో పాటు వీళ్ళందరితో పాటు జర్నీ చేసి నాకు ఎండింగ్లో తీసుకొచ్చి చూపించాడు. సినిమా మొన్న నేను ఫస్ట్ కాపీ చూశాను, చాలా బాగుంది. అంటే నేనైతే చాలా గట్టిగా నవ్వుకున్నాను. నాకు ఒకటే నమ్మకం ఏంటంటే ఎప్పుడన్నా సరే నేను నా సినిమా కాకుండా బయట సినిమా నేను నవ్వానంటే అది ఎప్పుడూ తప్పు చేయదు. సో 100% ఈ సినిమా డెఫినెట్గా థియేటర్లో మీ అందరికీ కూడా నవ్వులు పండిస్తుంది అని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు ఈ స్టేజ్ నుంచి నేను thanks చెప్పాలంటే మా సాయిధరమ్ తేజ్ గారికి, సాయి దుర్గ తేజ్ గారికి. ఎందుకంటే ఎంత మంచి మనసు అంటే తనది. మీరు ఇండస్ట్రీలో చూసుకోండి, తన సినిమా కాకుండా చాలా సినిమాలకి ఆల్ the best కానీ, best of luck, all the best కానీ, బెస్ట్ ఆఫ్ లక్ కానీ, కంగ్రాచులేషన్స్ కానీ, మొత్తం ఇండస్ట్రీలో అందరినీ చూస్తే అందరికన్నా కూడా తేజు చాలా ఎక్కువ ఉంటాడు. అంటే అంత మంచి మనసు తనది. అంటే ఈ జనరేషన్లో బెస్ట్ ఆఫ్ లక్ అన్ని సినిమాలకి బెస్ట్ ఆఫ్ లక్ చెప్పిన ఏకైక నాకు తెలిసి హీరో మన తేజు అవుతాడు. ఎందుకంటే మోస్ట్లీ 99% ఆఫ్ the films చెప్తాడు తను మిస్ అవ్వరు. అండ్ ఎప్పుడు కూడా మంచి సక్సెస్ని అండ్ ఎప్పుడు కూడా చిన్న సినిమాల్ని చాలా బాగా ఎంకరేజ్ చేస్తాడు తేజు నిజంగా. So thanks for your supporting heart. తను అంత మంచి మనసు తనది. అలాగే మా నరేష్ గారు భలే భలే మగాడప్పుడు ఆయన సెకండ్ ఇన్నింగ్స్ స్టార్ట్ అవుతూ ఉంది. ఈరోజు ఆయన సెకండ్ ఇన్నింగ్స్లో ఎలాంటి సిక్స్లు కొడుతున్నారంటే మొన్న నారి నారి నడుమురారి చూశాను మొన్న. అంటే నిజంగా ఇందాక ఎవరో అన్నారు 26 మనల్ని ఒక మంచి నవ్వులతో స్టార్ట్ చేయించారని. దానికి అనిల్ రావిపూడి గారికి అండ్ నారి నారి నడుమురారి టీంకి మొత్తం కూడా thanks చెప్పాలి. వీళ్ళిద్దరూ కూడా మనల్ని చాలా నవ్వుతూ స్టార్ట్ చేయించారు 2026ని. అండ్ ఇందాక స్రవంతి గారు అంటున్నారు బతికితే నరేష్ గారి లాగా ఉండాలి అని, అంటే అంత ఇన్స్పైర్ చేశారు వీళ్ళందరినీ సార్. అండ్ చాలా బాగా చేస్తున్నారు సార్ ఈ మధ్యలో.
అండ్ మా హీరో సుహాస్ గారు, అంబాజీపేట చేసాము ఇద్దరం కూడా, మన ధీరాజ్ ప్రొడ్యూస్ చేస్తే. తన గురించి చాలా బాగా తెలుసు. చాలా కష్టపడి చాలా సింపుల్ ఫ్యామిలీ నుంచి విజయవాడ నుంచి వచ్చి ఇక్కడ నిజంగా ఇంత నిలదొక్కుని ఒక చిన్న క్యారెక్టర్స్తో స్టార్ట్ అయ్యి ఈరోజు ఒక హీరో కింద కానీ అటు ఒక పక్కన మంచి మంచి సినిమాలు చేస్తూ నిజంగా చాలా బాగా ఎదుగుతున్నాడు. అండ్ ఈ సినిమాలో అయితే తను బాగా నవ్వించాడు. అండ్ 100% మంచి తనకి ఇది ఉంటుంది. అండ్ మా డైరెక్టర్ నారి నారి నడుమురారి డైరెక్టర్ గారు సాయి గారు, కొంచెం ఆయన వచ్చినప్పుడు కట్ అది పైకి పెంచుకుంటే బెటరు.
నేను ఇందాక అదే అంటున్నా, ఇలా అని.
ఆయన వచ్చినప్పుడు కొంచెం అండ్ మీ అంత హైట్ ఉంది మీ సక్సెస్ కూడా నారి నారి నడుమురారి. అండ్ గోపి గారు ఆల్ the best అండి. అండ్ యా డైలాగ్ బాగుంది. ఏంటిది డైలాగ్? ఏదన్నా నీకు మంచి క్యారెక్టర్ ఇవ్వాలని ఉంది, ఎలాంటి క్యారెక్టర్ ఇవ్వాలని అంటే బీచ్ లేదన్నా షర్ట్ లేకుండా మొత్తం షూటింగ్ అంతా ఉండేది, అట్లాంటిది ఏదైనా కథ వస్తే మాత్రం నువ్వు ఎక్కడున్నా ఫస్ట్ తీసుకొచ్చి నీతో చేయిస్తాను.
ప్రేక్షకుల మీద పగలా ఉంది ఇది.
అది సమ్మర్లో పెట్టాలి షూటింగ్, ఎంత మార్చ్ ఏప్రిల్ మేలో పెట్టాలి బీచ్లోని.
కాదు, ఆయనకా పనిష్మెంట్, ప్రేక్షకులకా అది షర్ట్ లేకుండా?
ఏది అది ఉంటుందో ఉండదో తెలియదు క్యారెక్టర్, బట్ అలా పెడదాం అది.
ఓకే,
అండ్ టీం అందరికీ కూడా ఆల్ the best. ఈరోజు చాలామంది ఇక్కడ ఉన్నారు, ఇంకా వెనక చాలామంది మాట్లాడేవారు ఉన్నారు కాబట్టి టీం అందరికీ కూడా ఆల్ the best. అలాగే మా శివాని, అమ్మో వంశీ నాకు ఇస్తున్నప్పుడల్లా ప్రతి పట్టు ఖర్చుల్లో నీ కట్అవుట్ ఖర్చు మాత్రం ఎక్కువ వస్తుంది. మొన్న లాస్ట్ టైం ఏదో 40 ఫీట్ పెట్టినట్టున్నాడు, ఇప్పుడు 42 పెడతాడో 44 పెడతాడో నాకు తెలీదు. And 100% you are one of the luckiest hand for our banner. నీతో చేసిన 3 సినిమాలు కూడా చాలా బాగా వెళ్ళినాయి అండ్ ఇది కూడా చాలా బాగా వెళ్ళాలని కోరుకుంటున్నాం. And all the best for the entire team. కొంచెం సమయం తక్కువ ఉండటం వల్ల సరిగ్గా మాట్లాడలేకపోతున్నాను, కంగారు కంగారుగా మాట్లాడుతున్నాను. బట్ హార్ట్ఫుల్లీ మనసు నుంచి అయితే మాత్రం ఈ సినిమా చాలా బాగా ఆడాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ డెఫినెట్గా ఆడుతుంది కూడా. Thank you, thank you so much అండి.
Thank you Bunny Vas గారు, thank you so much. ఇలానే మంచి మంచి